హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్.10. రచయిత అంజనా గారు. కథలోకి వెళ్దామా? జానకి గారు వెళ్తున్న అమృత వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, వెళ్ళని, వాడు ఉన్నంతవరకే దాన్ని కాపాడుకోగలడు, తర్వాత దాన్ని మనం చంపేస్తాం కదా అని జానకి గారిలోని క్రూరత్వాన్ని బయటకు తీసి మాట్లాడతారు. మయూరి వాళ్ళ అమ్మ రాగిని ఏం మాట్లాడుతున్నావు అని కంగారుగా చుట్టూ చూస్తూ అంటుంటే, చుట్టూ ఎవరూ లేరులే, మీ నాన్న ఎప్పుడో వెళ్ళిపోయారు, మీ అన్న ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని ఆవిడ కోపంగా అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది. రాగిని మయూరి వైపు చూసి, ఏంటే మా అమ్మని కూడా ఇలా మార్చేశావు? శాంతమూర్తిలా దేవతలా కనిపిస్తుంది కానీ తనని కూడా రాక్షసులా మార్చేశావు కదే అని రాగిని నవ్వుతూ అనేసరికి ప్రసాద్ రాగిని మయూరి వైపు ఒకసారి చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఒక అతను అక్కడికి వచ్చి, ఏమయ్యింది, ఎంతవరకు వచ్చింది మీ ప్లాన్ అని అడిగితే, ఏముంది చిన్నబావ, ఇంకా అమృత చావడం మాత్రమే మిగులుంది అని మయూరి నోటి నుంచి వచ్చిన వెంటనే తన చెంప చెల్లుమంటుంది. అతని చేతితో, ఏంటి నువ్వు ఎన్ని చేసినా ఊరుకుంటున్నాను కదా అంటే చేతులు ముడుచుకొని కూర్చోలేదు, అది నా సొంతం కావాలి, అందుకే కదా కన్న తల్లి అని కూడా చూడకుండా అడ్డు తొలగించుకున్నాను. ఇప్పుడు మిమ్మల్ని అడ్డు తొలగించుకోవడం నాకు పెద్ద లెక్క కాదు, అసలు మెయిన్లీ ఆ సూర్యాని చంపేస్తే నాకు హెడేక్ పోతుంది అని అతను కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రూమ్లోకి తీసుకొని వెళ్ళిన సూర్య అమృతాని బెడ్ మీద దించి, ఎందుకు అందరితో మాటలు పడతావు అని సూర్య పట్టరాని కోపంతో అరుస్తుంటే, అసలు తనకి ఆ పరిస్థితి కల్పించింది అతనే కాబట్టి అమృత అతని వైపు వింతగా చూస్తుంది. ఏంటా చూపు అని సూర్య అరుస్తూ అమృత మీదకి వెళ్ళేసరికి అమృత వెనక్కి బెండవుతూ, ఇప్పుడు నేను ఏమైనా మాట్లాడానా సూర్య? ఎందుకు నాతోటి అందరూ ఇలా ప్రవర్తిస్తున్నారు? అసలు అమ్మమ్మ మనిషిలాగా ప్రవర్తిస్తున్నారా? ఇలా అమ్మ వాళ్ళని కొట్టడం ఎంతవరకు న్యాయం చెప్పు? నేను తప్పు చేసే శిక్షించండి, అవసరమైతే చంపేయండి, అంతేకాని ఇలా అమ్మ వాళ్ళని కొట్టి హింసించి నా మీద పగ తీర్చుకోవడం కరెక్టేనా చెప్పు సూర్య అని అమృత అడుగుతుంటే సూర్య కోపంగా, చాలు, ఇంకా ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశావు, చనువిచ్చాను కదా అని నువ్వు ప్రతి మాట అంటుంటే పడతాను అనుకోకు, అర్థమవుతుందా అని సూర్య అరిచేసరికి అమృత భయంగా ముడుచుకుపోతే, అలా ఉండకు, పొట్టలో ఉన్న బేబీకి ఇబ్బంది అవుతుంది అని సూర్య అమృతాని స్ట్రైట్గా పడుకోమని చెప్పి జ్యూస్ తీసుకొని వస్తా అని కిందకి వెళ్తాడు.
అమృతకి సూర్య ప్రవర్తన అసలు అర్థం కాక పిచ్చెక్కిపోతుంటే తన తల గోడకేసి కొట్టుకోవాలి అనిపిస్తున్నా బలవంతంగా ఆపుకొని, అసలు సూర్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, అసలేం కావాలి వాడికి, నేను ఏం పాపం చేశానని నన్ను తీసుకొని వచ్చి ఇలా హింసిస్తున్నారు, ఈ ఇంటి కోడలుగా రావడం నేను చేసిన తప్ప, ప్రేమించాను అని 6 సంవత్సరాలు వెంటపడి పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు నేనేదో తప్పు చేసిన దానిలా నన్ను నిందిస్తున్నారు అని అమృత ఏడుస్తూ అలసటగా అనిపించేసరికి నిదానంగా నిద్రలోకి జారుకుంటుంది. కిందకు వెళ్ళిన సూర్య నేరుగా జానకి గారి రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ నాక్ చేసి, గ్రానీ లోపలికి రావచ్చా అని అడిగేసరికి జానకి గారు నవ్వుతూ, ఏంటి కొత్తగా లోపలికి రావచ్చా అని పర్మిషన్ అడుగుతున్నావు అని జానకి గారు నవ్వుతూ అనేసరికి సూర్య లోపలికి వచ్చి డోర్ లాక్ చేసి బెడ్ మీద పడుకొని ఉన్న వాళ్ళ తాతయ్య వైపు ఒకసారి చూసి, ఎందుకు గ్రానీ అమృత విషయంలో ఇంత రాక్షసంగా ప్రవర్తిస్తున్నావు అని సూర్య అడిగేసరికి, నీకు తెలియదా సూర్య నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను అని జానకి గారు అంటారు. నేను అడిగిన దానికి సమాధానం ఇది కాదు గ్రానీ అని సూర్య అనేసరికి, బంగారం లాంటి నా కోడలు ఇంట్లో మహాలక్ష్మిలా తిరుగుతూ ఉంటే ఎంతో మురిసిపోయాను, కానీ అది నా కోడలని పొట్టన పెట్టుకుంది అని జానకి గారు కన్నీళ్లతో అంటుంటే సూర్య ఆవిడ కన్నీళ్లను తుడిచి, చూడండి గ్రాని, తన చంపింది అవి సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి మనం అందరం నమ్ముతున్నాము. ఒకవేళ అమృత అన్నట్టు అసలు తనకి ఏమీ తెలియకపోతే అప్పుడు మనల్ని మనమే నిందించుకోవాలి కదా, అందుకే ఒకసారి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు అని సూర్య అక్కడి నుంచి వెళ్తూ వెనక్కి తిరిగి, ఇప్పుడు నీతో మాట్లాడమని నన్ను అమృత పంపించలేదు, ఒక ఆడపిల్లని మీరు మరీ ఇంతలా టార్చర్ పెడుతున్నారు. నేను టార్చర్ చేస్తున్నాను అంటే దానికి కారణం ఉంది. నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి నా తల్లి చావుకి కారణం అంటే అది తట్టుకోలేక తన విషయంలో నేను రాక్షసంగా ప్రవర్తిస్తున్నాను. మరి మీరు సాటి ఆడవారే కదా అని సూర్య అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణ తను చెప్పడం ముగించి జయలలిత గారు తెచ్చిన ఫుడ్ ప్లేట్తో అందుకుంటూ ఉంటే నేనే తినిపిస్తా అని జయలలిత గారు కృష్ణకి భోజనం తినిపిస్తారు. కృష్ణ జయలలిత గారు తినిపిస్తూ ఉంటే తింటూ, అత్తయ్య గౌతమ్ భోజనం చేశాడా అని అడుగుతుంది. వాడు నీ గురించి పట్టించుకోడు, కానీ నువ్వు మాత్రం వాడి గురించి అన్నీ అడుగుతావు కదా అని ఆవిడ అంటుంటే, కృష్ణ చిన్నగా నవ్వి, ఆయనకి నా మీద ప్రేమ లేకపోతే ఏమత్తయ్యా, నాకు ఉంది కదా అని కృష్ణ అనేసరికి, సర్లే ముందు తిను, తర్వాత మాట్లాడుకుందాం అని తనకి భోజనం తినిపించి ప్లేట్లో హ్యాండ్ వాష్ చేసుకొని ప్లేట్ పక్కన పెట్టి, సరేరా ముందు పడుకో అని ఒళ్ళో పడుకోబెట్టుకుని కృష్ణ తల నిమురుతుంటే, అత్తయ్య మీరు భోజనం చేశారా అని అడుగుతుంది. జయలలిత గారు అలిగినట్లుగా ముఖం పెట్టి, నీకు నీ మొగుడు తర్వాతే కదా నేను, ఎవరైనా అంటే వాడు తిన్నాడో లేదో అని తెలుసుకున్నావు, కానీ నా గురించి ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు అని ముద్దుగా కోడల్ని కసిరి, నేను తర్వాత తింటాలే నువ్వు పడుకో అని కృష్ణ ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. గౌతమ్ తన రూమ్లో అసహనంగా తిరుగుతూ ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేస్తా. అవతల వైపు ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పన్నయ్యా చాలా రోజుల తర్వాత కాల్ చేశావు అని అడిగితే, సౌమ్య ఏం చేస్తుందిరా అని గౌతమ్ అడుగుతాడు. అన్నయ్య అని వినిపించిన విజయ్ గొంతుకి ఏమయ్యిందో అర్థం కాక ఎనీథింగ్ రాంగ్ అని గౌతమ్ అడిగేసరికి విజయ్ తడబడుతూ, అవునన్నయ్యా, ఇక్కడ సౌమ్యాని ఒక అబ్బాయి మోసం చేశాడు. సౌమ్యాని ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి అతను వేరొక అమ్మాయితో తిరుగుతున్నాడు అని విజయ్ తనకు తెలిసింది అంతవరకే చెప్పేసరికి గౌతమ్ కోపంగా, వాట్, వాడికి ఎంత ధైర్యం ఉంటే నా చెల్లిని మోసం చేస్తాడా అని గౌతమ్ అరిచిన అరుపులకి ఫోన్లో ఉన్న విజయ్తో పాటు బెడ్ మీద ఆడుకుంటున్న పాప కూడా దడుచుకుని పాప ఏడుపు అందుకుంటుంది. విజయ్, అన్నయ్య పాప ఏడుస్తుంది అని కంగారుగా అనేసరికి, ఓకే నేను మళ్ళీ కాల్ చేస్తా, ఇప్పుడు సౌమ్య నార్మల్గానే ఉంది కదా అని గౌతమ్ అడిగేసరికి, తనని నార్మల్ చేయడం కోసమనే బయటికి తీసుకుని వెళ్తున్నా అని విజయ్ చెప్తాడు. సరే మీరు అనుక్షణం తనని వాచ్ చేస్తూ ఉండండి అని గౌతమ్ కాల్ కట్ చేసి పాప దగ్గరికి వెళ్ళి ఎత్తుకునే అంతలో ఇంకొక రూమ్లో ఉన్న కృష్ణకి పాప ఏడుపు వినిపించి ఫాస్ట్గా పాప దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి పాపని ఎత్తుకొని, ఏమయ్యింది కన్నమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రేమగా అడుగుతుంది. గౌతమ్ కోపంగా అతని చేతి పిడికిలి బిగించి how dare you అని అరిచేంతలో కృష్ణ పాపని తీసుకుని అక్కడ నుంచి గార్డెన్లోకి పరుగు అందుకుంటుంది. కృష్ణ పరిగెట్టడం చూసి పాప చిరునవ్వులు చిందిస్తూ ఉంటే గౌతమ్ వాళ్ళ వెనకే ఫాలో అవుతూ, బుద్ధుందా కొంచెమైనా, నా పాపని నా నుంచి దూరం చేస్తున్నావా అని గౌతమ్ అరుస్తున్నా అతని మాటలు ఎప్పుడూ ఉండేవే అని కృష్ణ పెద్దగా పట్టించుకోకుండా పాపని గ్రౌండ్లో తిప్పుతూ ఆడిస్తుంది.
అంతలో జయలలిత గారు కృష్ణ ఫోన్ వచ్చింది అని ఫోన్ తీసుకుని కృష్ణకి ఇచ్చేసరికి పాపని జయలలిత గారి చేతిలో పెడుతుంది. కృష్ణ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని అడగడంతో, మేడం మీకు ఒక వీడియో క్లిప్ పంపించాను చూడండి అని అవతల వైపు వాళ్ళు కాల్ కట్ చేసి చెప్పేసరికి, సరే మీరు కట్ చేయండి అని కృష్ణ వాళ్ళు షేర్ చేసిన వీడియో ఆన్ చేస్తుంది. కృష్ణ ఎప్పుడైతే పాపని జయలలిత గారికి ఇచ్చిందో అక్కడ నుంచి గౌతమ్ వెళ్ళిపోతే కృష్ణ చుట్టూ చూస్తూ వీడియో ఆన్ చేసేసరికి అందులో కనిపిస్తున్న వీడియో చూసి ఒక్కసారి తన కళ్ళు అసహ్యంగా మారిపోతాయి. జయలలిత గారు తన ఫేస్లో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ చూసి ఏమైంది కృష్ణ అని తన దగ్గరకు వెళ్ళి అడిగేసరికి కృష్ణ ఏం మాట్లాడకుండా మౌనంగా జయలలిత గారి చేతిలో పెట్టి పాపని తీసుకుని అక్కడ నుంచి కిచెన్లోకి వెళ్తుంది. జయలలిత గారు ఆ ఫోన్లో చూసింది నిజమా అబద్ధమా అర్థం కాక ఆవిడకే వికారంగా అనిపించి ఆ ఫోన్ని విసురుగా కింద పడేస్తే, అంటే కృష్ణ చెప్పింది నిజమే అని అనుకుంటూ ఆ ఫోన్ తీసుకుని గౌతమ్కి చూపించాలి అని రెండు అడుగులు వేసి, ఈ వీడియో నేను గౌతమ్కి ఎలా చూపించగలను అని అనుకుంటూ అక్కడే ఆగిపోయి ఆలోచిస్తూ ఉండిపోతారు. మళ్ళీ కృష్ణ వచ్చి ఆవిడను కదిపేంత వరకు ఈ లోకంలోకి రాకుండా, ఏంటే ఇది మరీ ఇంత దారుణంగా తయారయ్యింది అని జయలలిత గారు బాధగా అంటుంటే కృష్ణ చిన్న నవ్వుతో, ఇలాంటివన్నీ నేను ఎన్నో చూశాను అత్తయ్య, కానీ మీరు నమ్మరు కదా, అందుకే ఈసారి మీకు వీడియో చూపించాను. సరే అయితే నా ఫోన్ ఇటు ఇవ్వండి అని కృష్ణ ఫోన్ తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయింది. కృష్ణ హాల్లో పాపని ఆడిస్తూ ఉంటుంది. పైన గౌతమ్ వీళ్ళ వైపు చూస్తూ, ఇది నా పాపని నా నుంచి దూరం చేయడానికి ఇక్కడికి వచ్చింది, ఛ దీన్ని ఎన్ని తిట్టినా ఇది అస్సలు మారదు అని గౌతమ్ అసహ్యంగా కృష్ణాని మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. జయలలిత గారు కృష్ణ పక్కన కూర్చొని అసలు దాని గురించి గౌతమ్కి చెప్పాలి అని ఆలోచిస్తూ ఉండేంతలో అప్పుడే హాల్లోకి వచ్చిన వ్యక్తి కృష్ణ అని పిలిచేసరికి ఆలోచనలో ఉన్న కృష్ణకి అతని పిలుపు వినిపించక మళ్ళీ రెండుసార్లు పిలిస్తే అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన వాళ్ళ వైపు సంతోషంగా చూస్తూ, మీరా రండి కూర్చోండి అని కృష్ణ సంతోషంగా అతన్ని పలకరించేసరికి గౌతమ్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. జయలలిత గారి అర్థం కాక ఎవరు కృష్ణ అని అంటే, అత్తయ్య ఈయన గురించి నేను తర్వాత చెప్తాను, మీరు పాపని తీసుకుని రూమ్లోకి వెళ్ళండి అని కృష్ణ పాపని జయలలిత గారికి ఇచ్చి అక్కడ నుంచి పంపించేస్తే గౌతమ్ జరిగేది చూస్తూ రైలింగ్ పట్టుకుని కృష్ణ వాళ్ళ వైపు కోపంగా చూస్తాడు. హాయ్ కృష్ణ, how are you అని అతను పలకరిస్తే కృష్ణ చిన్న నవ్వుతో I am fine doctor అని నవ్వుతూ చెప్తుంది. కనిపిస్తున్నావు నువ్వు ఎంత బాగున్నావో, ఏంటి ఈ మధ్య హాస్పిటల్కి కూడా రావటం లేదు అని అతను అంటుంటే వీళ్ళ మాటలు గౌతమ్కి వినిపించక అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎందుకు వాడి వస్తే కృష్ణ అమ్మని అక్కడ నుంచి పంపించేసింది అని గౌతమ్ కోపంగా పళ్ళు నూరుతూ వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. కృష్ణ చిన్న నవ్వుతూ అలాంటిది ఏం లేదు అని అంటుంటే, చూడు కృష్ణ, నీ లైఫ్ నువ్వే రిస్క్లో పెడుతున్నావు. ట్రీట్మెంట్కి ఇప్పుడిప్పుడే నువ్వు కొంచెం యాక్టివ్గా ఉన్నావు, కానీ ఈ టైంలో నువ్వు ట్రీట్మెంట్ ఆపేస్తే నీ ప్రాణాలకే ప్రమాదం అని నీకు తెలిసి కూడా ఎందుకు అంత అజాగ్రత్తగా ఉంటున్నావు కృష్ణ అని అతను అంటుంటే కృష్ణ చిన్న నవ్వుతో, ఉండి ఏం చేయాలి చెప్పండి డాక్టర్, ఎవరి కోసం బ్రతకాలి? నేను ప్రాణంగా ప్రేమించిన నా భర్త నా ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోడు. ఇంకా అత్తయ్య పాప అంటావా, ఆయన ఉండగా వాళ్ళకి ఏం కాదు. నా గురించి మీరు ఇంతలా కేర్ తీసుకొని నా కోసం ఇక్కడికి వచ్చి మాట్లాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని కృష్ణ నవ్వుతూ చెప్తూ, ఎక్కడే కూర్చోండి, నేను కాఫీ తీసుకొని వస్తా అని కిచెన్లోకి వెళ్తుంది. కృష్ణ కిచెన్లోకి వెళ్తే అతను కూడా లేచి కృష్ణ వెనకే రెండు అడుగులు వేసేసరికి మెట్ల వెంట అడుగు చప్పుడు వినిపించి అటు తిరిగి చూసేసరికి గౌతమ్ కిందకు వస్తూ కనీసం కృష్ణ గురించి అతనిలో అయినా చెప్తే తనని కొంచెం కేర్గా అయినా చూసుకుంటాడేమో అని ఆలోచించి అక్కడే ఆగిపోతే కృష్ణ కిందకి వచ్చి సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చొని కృష్ణ కాఫీ అని పెద్దగా అరిచేసరికి ఎప్పుడూ తన పేరు పెట్టి కూడా పిలవని గౌతమ్ ఈరోజు సడన్గా తన పేరు పెట్టి పిలిచిన కాఫీ అని అడిగేసరికి తనకు కూడా ఒకంత ఆశ్చర్యంగా అనిపించింది. అసలు నిజంగా గౌతమ్ తనని పిలిచాడా లేదంటే తను ఏమైనా భ్రమపడిందా అర్థం కాక కృష్ణ ఫాస్ట్గా కాఫీ ప్రిపేర్ చేసి హాల్లోకి వచ్చేసరికి గౌతమ్ సోఫాలో కూర్చొని కనిపిస్తే అతను నిలబడి గౌతమ్ వైపు అలాగే చూస్తూ ఉండడం చూసి మీరు కూర్చోండి అని కృష్ణ అతనికి చెప్పి గౌతమ్కి కాఫీ ఇచ్చి తర్వాత అతనికి కూడా కాఫీ ఇస్తుంది. కృష్ణ ఆ కాఫీ షిప్ చెయ్యకుండా విసిరికొట్టి కోపంగా పైకి లేచి కృష్ణ చెంప మీద లాగిపెట్టి కొడతాడు. గౌతమ్ అలా చేసేసరికి కృష్ణ భయంగా తన చెంప మీద చెయ్యి పట్టుకుని కృష్ణ వైపు అలాగే చూస్తూ ఉంటే అతను కోపంగా పైకి లేచి how dare you అని కోపంగా అరుస్తాడు. కృష్ణ అతని వైపు చూసి రెండు చేతులు జోడించి వద్దు సార్, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని కృష్ణ చెప్పేసరికి గౌతమ్ కృష్ణ వైపు కోపంగా చూస్తూ వళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయడం చేత కావట్లేదా, లేదంటే బాగా బలిసి కొట్టుకుంటున్నావా అని గౌతమ్ కోపంగా అరిచేసరికి అతని చేతి పిడికిలు బిగించి గౌతమ్ మీదకు వెళ్తుంటే కృష్ణ మధ్యలోకి వచ్చి మీరు వెళ్ళండి, నేను కాల్ చేస్తాను అని అతనికి చెప్పి అక్కడి నుంచి పంపించేసి గౌతమ్ వైపు సూటిగా చూస్తూ కృష్ణ అక్కడే నిలబడేసరికి గౌతమ్ కృష్ణ వైపు కోపంగా చూసి, ఎవడేవాడు అంటే ఇంటికి కూడా రప్పించుకుంటున్నావా అని కృష్ణ అనిచేసరికి ఈసారి గౌతమ్ చెంప కూడా పగులుతుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ అందించండి.